జై భీమ్. నా పేరు పండు అశోక్ కుమార్, పివిరావు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిని, అలానే మాల సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ని. ఈరోజు ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఎవరికైనా సరే ఒక నివాసం ఏర్పరచుకోవడానికి అందరికీ కలగానే ఉంటుంది. అది కల నెరవేర్చుకోవాలనేది ప్రతి ఒక్కరూ ఆశయం. దాన్ని ఎర్రగా చూపించి మన పార్టీ కార్యకర్తలకు లబ్ధి చేకూరే విధంగా నివాసానికి యోగ్యంగా లేని స్థలాలను కొని ఇచ్చి దాని ద్వారా కార్యక కార్యకర్తలకి నాయకులకి లబ్ధి పొందేలా చేసి వీరికి ఎటు కాకుండా ఎటు ప్రయోజనం లేకుండా ఈ పట్టాలు ఇవ్వడం చాలా తప్పు. ఇటువంటి వాటి వలన ప్రభుత్వానికి చెడ్డ పేరే తప్పించి మంచి పేరు రాదని మొన్న ఎన్నికల్లో నిరూపితం అయింది. ఇట్టి ఇటువంటి కార్యక్రమాలని మీ ప్రభుత్వం కూడా చేసి మరొకసారి తప్పు చేయకుండా ఇటువంటి స్థలాలు ఎలాగా మీరు గవర్నమెంట్కి కొన్నారు కాబట్టి మీకు ప్రభుత్వ కార్యాలయాలకో దేనికో మీకు ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే వాడుకోండి, లేకపోతే దానికి సరిపడా ఏదైనా చేసుకోండి. కానీ ఇక్కడ మన ప్రజలు ఏం కోరుకుంటున్నారో, ఇందులో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు, అందరూ పేద ప్రజలే కాబట్టి వారికి నివాసయోగ్యంగా ఎక్కడ ఉంటుంది, మీకు కూడా వాటర్ సప్లై కానీ, ఒక మెడికల్ ఎయిడ్ కానీ, పిల్లలు చదువుకోవడానికి కానీ వెళ్ళడానికి ఈజీగా ఉండే స్థలాలని మీరు ఎంపిక చేసి దగ్గరలో ఎలాగా మీరు రేటు పెట్టే స్థలాలు కొంటున్నారు కాబట్టి మంచి స్థలం కొనడంలో తప్పేంటని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. అది ముందు ప్రభుత్వం చేసిన తప్పును మీరు కంటిన్యూ చేయకుండా దాన్ని రెక్టిఫై చేసి మీకు మంచి పేరు వచ్చే విధంగా, నలుగురు నాలుగు విధాలుగా చెప్పుకునే విధంగా, అంతకు ముందు కాలంలో ఎనభై మూడు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఉన్న నందమూరి తారక రామారావు గారు అనేక చోట్ల ఇంటి స్థలాలు కేటాయించడం జరిగింది. అదే ఇప్పటికీ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటు బ్యాంక్గా ఇప్పటికీ బీసీలు ఎస్సీలు వేయడం జరుగుతుంది. అది ఓటు బ్యాంక్గా నిలబడిపోయింది. కాబట్టి ఇటువంటి తప్పులు చేయకుండా మీకు చక్కటి మ్యాండేట్ ఇచ్చి మిమ్మల్ని చక్కగా గెలిపించారు కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం వారు అలాగే నారా చంద్రబాబు గారు ఈ ఇటువంటి సమస్యలను దృష్టిలో తీసుకుని పేదలకు నివాసయోగ్యమైన స్థలాలను కేటాయించి ఎవరు నిజమైన లబ్ధిదారులు ఎంపిక చేసి వారికి ఇవ్వండి. బినామీలకు కార్యకర్తలకు ఇవ్వకుండా నిజమైన పేదోళ్ళకి అక్కడ ఇంటి స్థలాలు ఇచ్చినట్లయితే వారికి ప్రయోజనం ఉంటుంది. అలాగే వారు విద్య, ఆరోగ్యం కూడా ముఖ్యం కాబట్టి వాటిని సుదూరంలో ఉండేలాగా వాటిని ఏర్పాటు చేస్తే ముందు ముందు బాగుంటుందని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే స్థానిక శాసనసభ్యురాలు కూడా దీనిపై దృష్టి సారించి వీరికి మంచి చేసి కలకాలం వీరి గుండెల్లో ఉండిపోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్, జై పివిరావు.